అందరికీ నమస్కారం వరదొచ్చినా బరుదొచ్చినా ఆఖరికి కరోనా మహమ్మారి ప్రపంచం మీదకు దాని దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూస్తా ఉంటే ఈ మధ్య వారికి చాదస్తం కాస్త ఎక్కువైంది అనిపిస్తా ఉంది కురుస్తున్న వర్షాలు తెలుసు అదేవిధంగా కట్టెలు తెచ్చుకున్న కృష్ణానది తెలుసు అయినా సరే విజయవాడ మునిగే వరకు ఏ ఏ వాగులు ఎక్కడున్నాయో మాత్రం చంద్రబాబు నాయుడు గారికి గానీ కూటమి ప్రభుత్వానికి కానీ తెలియదు వరదకి ముందు చేయాల్సిన హెచ్చరికలు చేయక ముంపు ముంచుకొచ్చాక ప్రజలు నేట మునిగాక వారికి సరైనటువంటి పునరావాసం గాని ఆహారం గాని మంచినీరు గాని సౌకర్యాలు గాని కల్పించలేదని అందుకే విజయవాడ నగర ప్రజలకి చిరు తెలుసుకొని వారిని శాంతి ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్ల మీద ముంచెత్తిన నీళ్లలో బోట్ల మీద తిరుగుతా ఉన్నాయి అసలు ఓట్లు రోడ్ల మీదకి రాకుండా ఆపలేకపోయినటువంటి తన చేత కాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజున బోటు రాజకీయానికి తెరలే బోటు రాజకీయానికి తెరలేరు మీరు ఎన్ని కథలు చెప్పినా మీ సొంత మీడియాని వాడుకొని ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా ప్రజలకు సరిగ్గా ఆహారం అందించలేకపోయారు ప్రజలకు అండగా నిలబడలేకపోయారు ప్రజలకి కోపం తగ్గలేదని మీకు అర్థమైపోయింది అందుకనే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి గొల్లపూడి పోట్లు వైసీపీ వాళ్ళ ఏ అంటూ కొత్త కుట్రకి తెరలైపోయారు కొత్త కుట్రకి తెరలేపారు ప్రకాశం బ్యారేజ్కి డెబ్బై గేట్లుంటే ఐదు కోట్లు పది లక్షలకి పైగా క్యూసెక్ల వరదని ఆపగలవా పది లక్షలకు పైగా క్యూసెక్ల వరద నీటిని వరద ప్రవాహాన్ని ఐదు బోట్లు ఆపగలవా ఎవడైనా సరే బోట్లు వదిలేటప్పుడు పార్టీ రంగులేసుకొని ఎవరు వదులుతారా ప్రకాశం బ్యారేజ్కి అడ్డంగా పెట్టాలనుకుంటారా ఇలాంటివి నలభై ఏళ్ల క్రితం రాజనాల సినిమాలో వినజం చేస్తే ఇలాంటి ఇలాంటి ఎప్పుడూ నలభై ఏళ్ళ కిందట రాజనాథ్ సినిమాల్లో విలేదనం చేస్తే విజయవాడ నగర ప్రజలు అర్థం చేసుకోలేరా అర్థం చేసుకోలేరా అసలు మీరు మత్స్యకారులకు కానీ పోటు నిర్వాహకులకు కానీ ప్రభుత్వం ముందస్తు సమాచారం ఇచ్చుంటే వాళ్ళు కూడా అప్రమత్తం అయ్యేవాళ్ళు అసలు పోట్లు కొట్టుకొచ్చే పరిస్థితి ఉండేదా అసలు ముందస్తు సమాచారం ఇవ్వడంలో ప్రభుత్వం కానీ అదేవిధంగా జనవనరుల శాఖ మంత్రి నిమ్మల్ రామాయణ రెడ్డి గారి వైఫల్యం కానీ స్పష్టంగా కనబడట్లేదా నువ్వు ముందస్తు సమాచారం ఇచ్చుంటే మత్స్యకారులు గాని బోటు యజమానులకు కానీ సరైన సమాచారం ఇచ్చుంటే ఈ రోజు ఎటువంటి పరిస్థితి వచ్చేదా బోట్లు కొట్టుకొచ్చాయా బుడమేరు వాగుని దానికి వస్తున్న ఇన్ఫ్లోని ముందుగా అంచనా వేస్తే ఈ రోజు విజయవాడ నగరంలో లక్షలాది మంది జీవితాలు చిద్రం అయ్యాయా చెప్పండి చిత్రమయ్యాయా గొడుగు పట్టుకొని రామానాయుడు గారు బొడవేరు కరకట దగ్గర బొడవేరు కట్ట దగ్గర ఈ రోజున రీల్స్ చేసుకునే పరిస్థితి వచ్చేదా చెప్పండి బుడమేరు వాగుని దానికి వస్తున్న ఇంట్లోని ముందే అంచనా వేస్తే ఈరోజు విజయవాడ నగర ప్రజల జీవితాలు చిత్రమయ్యాయా ఏదో గండ్లు పూడ్చుతున్నట్టు రామానాయుడు గారే ఏదో జేసీబీలు నడుపుతున్నట్టు తెప్పర్లు నడుపుతున్నట్టు మూడు రోజులు అక్కడే ఉండి గండ్లు పూడ్చాడండి ఆయన ఏం చేశారు తట్టెత్తారో పొట్టెత్తారు మీరు అక్కడ నుంచో ఏం చేశారు మీరు చక్కగా రీల్స్ చేసుకున్నారు రామానాయుడు గారు ఆ రీల్స్ బయటకు కుదురుతున్నారు ఇది పరిస్థితి క్రైసిస్ మేనేజ్మెంట్ లో నన్ను మించిన వారు లేరని చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందు ఓదరగొడతా ఉంటారు అసలు బుడమేరి క్రైసిస్ కారణమే మీరు కదా విజయవాడ నగరంలో కొన్ని లక్షల మంది ఈ రోజున ఇలా తీవ్ర అవస్థలు పడటానికి కారణం మీరు కదా వేల కోట్ల రూపాయలు విజయవాడ నగర ప్రజలు నష్టపోవడం కారణం మీరు కదా ఎన్నింటి పక్కదారి పట్టించాలి ప్రజలను ఏదో రకంగా డైవర్ట్ చేయాలి వరదలో వరద ముంపులో మురికి రాజకీయం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు నానా తాపత్రయం పడతా ఉన్నారు మీరు ఎన్ని ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా విజయవాడ నగర ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు ద్రోహులే ఎప్పుడు ద్రోహులే ఈ ముప్పు కారణం మీ ముందు చూపు లేకపోవడమే ఇవన్నీ ప్రజలకు తెలుసు అయినా సరే ఇంకా ఏదో కుట్రకోణం బోట్లు వదిలింది వైసీపీ వాళ్ళే అని చెప్పి ఈ రోజున కోమటి రామ్మోహన్ గారిని ఉషాద్రియ అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని వంటాన్ పోలీస్ స్టేషన్ లో విచారణ చేస్తూ ఇది వైసీపీ వాళ్ళే చెప్పమని చెప్తున్నారు కోమట రామ్మోహన్ గారు బోట్లు అమేసి ఎప్పుడు నాలుగైదుకి ఏంటంటే అమ్మేశారు అయినా సరే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వేధింపులు గురి చేస్తా ఉన్నారు అట్లాంటి వేధింపులు గురి చేసి ఒత్తిడి చేస్తున్నటువంటి పోలీస్ అధికారుల్ని ఖచ్చితంగా కోర్టు ముందు నిలబెడతాం న్యాయపరమైనటువంటి చర్యలకి వెనకాడు పోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పటికే స్పష్టం చేశారు మేము కూడా అదే చెప్తా ఉన్నాం అదే చెప్తా ఉన్నాం మీరు వేధింపులు ఆపాలి వేధింపులు ఆపాలి ఆపకపోతే ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చర్యలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వెనకాడకూడదు అని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం మీరు కుట్రాలు చేయబోకండి మీరు విజయవాడ నగరం ప్రజలు సర్వస్వం కోల్పోయారు